నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే మాట మీరు వినే ఉంటారు. అంతేకాదు, ఉదయం నుండి ఏ మీడియా మాధ్యమాన్ని చూసినా వినిపించిన ఒకే ఒక్క breaking news Chilukuri Balaji temple. ఆ ఆలయ విశేషాలు ఎక్స్క్లూజివ్లీ మన యూట్యూబ్ ఛానల్లో చూసేయండి. చిలుకూరి బాలాజీ టెంపుల్లో garudamudda సందర్భంగా అనేక వాహనాలలో స్వామివారిని చేరుకోవడానికి వచ్చిన భక్తజనం ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో కనిపిస్తున్నారు. టోల్గేట్ వద్ద గంటల గంటలు వెయిట్ చేసిన తరువాత, ట్రాఫిక్ ఫుల్ జామ్ వచ్చిన తరువాత వెహికల్స్ని కూడా అక్కడే పార్కింగ్ చేసుకొని దాదాపు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం నడిచిన భక్తులు స్వామి నీవే భారం అంటూ కాలినడక చేశారు. వేకువ జామున ఒంటి గంట నుండి కూడా భక్తులు garudamudda కోసం వేచి ఉన్న వైనం ఇవాళ చిలుకూరి బాలాజీ టెంపుల్లోనే చూస్తున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి మీద ఉన్న అపారమైన భక్తి, నమ్మకం ఆ భక్తులు ఆయన్ని చేరిన మార్గమే చెబుతుంది. ఆ చిలుకూరి బాలాజీ టెంపుల్ని వీసా స్వామి అంటారు. అమెరికా వెళ్ళడానికే కాదండి వీసా, ఒక ప్రాణం భూమి మీదకి రావాలన్నా వీసా కావాలని ఇవాళ నేను తెలుసుకున్నాను. ఇవాళ ఇంత వ్యయ ప్రయాసలకు ఓర్చి ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకుని garudamudda కోసం వేచి చూసిన వాళ్ళందరికీ ఆ శ్రీనివాసుని దీవెనలు అంది వారి కోరిక తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడికి సెలవు.